నమస్కారం మిత్రులారా, మన యొక్క ఛానల్ 35K subscribers అయితే దాటిపోయారు. సపోర్ట్ చేసినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆప్తులకు, ప్రతి ఒక్కరికి, అన్నదమ్ములందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇద్దరు సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు అనమాట, బ్రదర్ మీ యొక్క ఫామ్ చూపెట్టండి, farm tour చేయండి అని అయితే అడుగుతున్నారు. నేను కూడా ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు అయితే మీకు చిన్న వీడియో రూపంలో మా ఫామ్ ఏ విధంగా ఉంది, చుట్టుపక్కల పొలం ఏ విధంగా ఉంది, ఏమేమి ఉన్నాయని అయితే చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా చిన్న వీడియో రూపంలో. మనం ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి వెళ్దాం. గేట్ కాంచి మనం ఫస్ట్ లోపలికి రాగానే ఫస్ట్ అయితే ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉంటుంది అనమాట. వ్యూ వచ్చేది పోయేది మొత్తం అయితే దీంట్లో స్టార్టింగ్ అయితే రికార్డ్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ పక్కనే బోర్ వస్తుంది అనమాట. అక్కడ ఉన్నటువంటి బోర్ ఇక్కడనే మనం స్టార్టింగ్ పాయింట్ దగ్గర బోర్ వస్తుంది. ఇది ఫస్ట్ గేట్ నుంచి లోపలికి రాగానే నీరు ఇబ్బంది ఉందన్నమాట. వేసంగిలో నీటి కొరత కొద్దిగా ఉంది కాబట్టి అయితే ఫస్ట్లో నవంబరు మొదటి వారంలో మొదటి విడతకైతే ఈ పొలం అయితే చేసిన మిత్రులారా. పూర్తి కూడా కంకి కూడా ఇప్పుడే తయారవుతుంది. ఇంకొక 25 రోజుల్లో పూర్తిగా దీన్ని తడి తప్పేస్తాను అనమాట. కాకపోతే ఏంటంటే వెన్ను అనేది తక్కువ పెట్టింది అనమాట. ఇది ముంజాత పొలం, దానికి దీనికి 1 మంత్ గ్యాప్ అనమాట. మెయిన్గా మనకి ఏంటంటే ఇక వేసంగిలో వాటర్ ఇబ్బంది, బాగా నీటి ఇబ్బంది అయితే ఉంటుంది. ఈ రాళ్ళు ఏంటంటే జేసీబీతో తీసినా కూడా లోపల ఉంటున్నాయి అనమాట. తీస్తున్న కొద్దీ ఇంకా పెద్ద పెద్ద రాళ్ళు అయితే వెళ్తున్నాయని దీన్ని ఇంతవరకు అయితే ఆపేసిన. పెద్ద యాప చెట్టు ఉంటుంది. యాప చెట్టు వెనకాల ఈ 9 పోల్స్తోని పందిరేసినామంటే కూరగాయలు పెట్టుకోవడానికి. దీని ప్రస్తుతానికైతే ఏమీ లేదన్నమాట, ఎందుకంటే వాటర్ ఇబ్బంది ఉంది కానీ అయితే ప్రస్తుతానికి ఈ వేసంగి సీజన్లో అయితే కూరగాయలు వేయలే. మొత్తం దీనిపైన టాటా వైర్ ఉంటుంది. ఇక మన ఫామ్కి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ అప్పుడప్పుడు పశువులు కట్టేస్తాం. ఎండాకాలం పూట ఇక్కడ కట్టేస్తాం, ఉయ్యాలన్నమాట. పాత ఇనమ పాతిన మంచం ఉంటే దీనికి ఈ మన మందు కొట్టే పైప్ ఉంటుంది కదా, అది కూడా పాతది ఒకటి ఎలకలు కొట్టింది ఉంటే రెండు కలిపి ఒక ఉయ్యాల టైప్లో అప్పుడప్పుడు కూర్చొని ఇక రాసుకోవడం, కూర్చోవడానికి మన మిత్రులు వచ్చినప్పుడు కూర్చోవడానికి అయితే అది బాగుంటుంది అనమాట ఆ ఉయ్యాల. ఇది మన ఫామ్ పక్కనే మన పొలంలో ఏదైనా ఎప్పుడైనా జాతీయ పతాక ఆవిష్కరణ జనవరి 26 కావచ్చు, ఆగస్టు 15 కావచ్చు, ఇక్కడ డిజైన్ చేసి ఇక్కడనే పతాక ఆవిష్కరణ ఉంటుంది. అటు ఫామ్ ఉందన్న ఇక్కడనైతే ఒక రైతుకైతే ఒక పతాక ఆవిష్కరణ అయితే జరుపుతాం మిత్రులారా. ఇది మన ఫామ్ అనమాట. ఈ పక్కనే ఒక 2 సంవత్సరాల క్రితం కట్టినటువంటి పొలం ఇప్పుడు ఇదంతా చూపెట్టినా కదా. ఈ కల్లాలు, అదేమో రేకుల షెడ్ అనమాట. పిండి బస్తాలు నిల్వేసుకోవడానికి, పంపులు వివిధ రకాలుగా స్టోర్ చేసుకోవడానికి ఆ రేకుల షెడ్ అనమాట. ఇదేమో ట్రాక్టర్లు, వాహనాలు ఇది పెట్టుకోవడానికి అనమాట. ఎక్కువగా ఎప్పుడన్నా వానాకాలం పూట వర్షం పడ్డదనుకో ట్రాక్టర్ తొట్టితో సహా కడిగోలు కొంచెం కింద పెట్టి లోపలికి వచ్చేటువంటి విధంగా అయితే ఈ రేకుల షెడ్ అనమాట. ఇది మన ఫామ్. ఇదేమో మనం ఛార్జింగ్ పంపులు ఛార్జింగ్ పెట్టుకోవడానికి, మన ఎవరైనా రైతు కూలీలు వచ్చినా ఇక్కడ ఫోన్లు ఛార్జింగ్ అయితే పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ఒక బాక్స్. ఈ బోర్డు ఏంటంటే ఫస్ట్లో మనకు టచ్ ప్యానల్ లేనప్పుడు, అంటే స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు ఆ ప్యానల్ లేనప్పుడు ఈ బోర్డు ద్వారా దీని మీదనే రాసి చిన్న చిన్న వీడియోస్ అయితే ఈ బోర్డు మీద చేసేవాళ్ళు అనమాట. స్టూడియోలో కూడా ఇట్లాంటిది ఒక వైట్ బోర్డు అయితే ఉంది. ఇప్పుడైతే ఈ బోర్డు మీద పెద్దగా అయితే వాడతలేదు. ఫస్ట్లో అయితే తెచ్చి దీని ద్వారా వీడియోలు చేసిన. మనం లోపలికి పోదాం.
ఇది ఒకటేమో స్టూడియో రూమ్, దీంట్లో ఇదేమో మనం అప్పుడప్పుడు వంటలు వండుకోవడానికి, వివిధ రకాల కాంటా ఇవన్నీ స్టోర్ చేసుకోవడానికి, కూరగాయలు ఇప్పుడు పెట్టుకోవడానికి అయితే ఈ రూమ్ అప్పుడు వాడుకునేది. ప్రస్తుతం అయితే ఖాళీనే ఉంది. ఇది మన స్టూడియో చూద్దాం. ఇది మన స్టూడియో అనమాట. ఇది పూర్తిగా స్టూడియో మొత్తం డబ్బింగ్ చెప్పుకోవడానికైనా అన్ని విధాలుగా. ఇదేమో interactive flat panel, touch panel అనమాట. దీని మీద నేను డైలీ నాకు ఒక మార్నింగ్ న్యూస్ చదవడం అనేది అలవాటు అనమాట. ఎందుకంటే పొలిటికల్గా వీడియోస్ జనాలకు మంచి అవేర్నెస్ ఇవ్వాలని అయితే నా యొక్క ఆలోచనని వీడియో రూపంలో అయితే ఇది మొత్తం స్టూడియో టైప్ అనమాట అన్నిటికీ. ఈ మైక్ ఏమో మనం పాడ్కాస్ట్లు చేసుకోవడానికి, అప్పుడప్పుడు మాట్లాడుకోవడానికి, ఇది ట్రైపాడ్, ఈ విధంగా అయితే సెటప్. ఇది మొత్తం స్టూడియో. దీని గురించి కూడా స్టూడియో ఏ విధంగా నేను తయారు చేశాను, ఎంత ఖర్చు వచ్చిందని అయితే మీకు తర్వాత ఒక వీడియో రూపంలో చెప్తా. ఇదేమో మనం బాక్స్ మైక్ పెట్టి మాట్లాడుకోవడానికి ఒక 150 మంది ఉన్న ప్రదేశం చోట మనం ఏదైనా చెప్పదలుచుకునేది ఆ మైక్ ద్వారా చెప్పుకోవచ్చు అనమాట. ఈ బుక్స్ స్టోరీలు రాసుకోవడానికి కానీ బుక్స్ చదువుకోవడానికి ఇవన్నీ స్టోర్ అనమాట. ఆ సెల్ఫ్లు. ఈ సీసీ కెమెరా వ్యూ, ఈ టీవీ వచ్చేసి ఎక్కువ ఈ కళాల మీద ఏంటంటే వానాకాలం, వేసంగి, ఒడ్లు ఆరబోసుకోవడం, అనేక రకాల పంటలు దీని మీద డ్రై పెట్టుకోవడం చేసుకోవడం, కళాలు అనేవి అన్ని రకాలు యూజ్ అవుతాయి. ఇది ఇందాక చెప్పిన కదా, దీంట్లో పిండి బస్తాలు పెట్టుకోవడం, డ్రమ్ సీడర్లు, వైర్లు, టైర్లు, ఈ సన్న టైర్లు ఏంటంటే పత్తి చేనులో తొలడానికి అయితే ఇవి తెచ్చిన. దాంట్లో అచ్చు మొద్దులు కావచ్చు, అనేక రకాలుగా ఈ షెడ్ అయితే యూజ్ చేస్తాం. ఇక పైన అప్పుడప్పుడు పడుకోవడానికి ఇదైతే ఇది మన ఫామ్ వ్యూ. అటు పోతే కూరగాయల పందిరి చూద్దాం. ఇక మన ట్రాక్టర్లు, పనిముట్లు కొన్ని ఇంటి దగ్గర ఉన్నాయి. ట్రాక్టర్ కొన్ని రకాల పనిముట్లు అయితే మన ఇంటి దగ్గర ఉన్నాయి. ఇది చుట్టూ పనిముట్లు అన్నమాట, ఎక్విప్మెంట్లు. టోటల్గా మీకైతే తర్వాత ఒక వీడియో రూపంలో ఎక్విప్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది, కల్టివేటర్ అనేక రకాల పనిముట్లు అయితే ఉన్నాయి. వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి ఆమోదయోగ్యమైనటువంటి ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. తర్వాత కూడా ఏ పనిముట్టు ఏ విధంగా ఉపయోగపడుతుందో చెప్తా. అటేమో చిన్న ఎడ్ల బండి ఉంది చూడండి, అది పాత పడిపోయింది, అది వాడుకోలేదు. ఇటు వచ్చేసి ఇది ఆవుల షెడ్ అనమాట. ఇది రీసెంట్గా వేసిన ఈ ఆవులకు ఏంటంటే వాళ్ళు దాంట్లో కట్టేయడం, పిండి బస్తాలు రెండు పక్క పక్కన ఇబ్బంది అవుతుందని అయితే ఈ ఆవులకైతే మన అంటే షెడ్ వేయడం అయితే జరిగింది. ఇది మన కూరగాయల పందిరి. ఇది 10 గుంటలు. అటు చూపెట్టు, అటేమో పెద్ద పందిరి అనమాట. ఈ చిన్న పందిరి 10 గుంటలు ఉంటుంది. ఈ మళ్ళీ కూడా అప్పుడు కూరగాయలు వేస్తున్నాను అనమాట. కూరగాయలు లేకుండా ఆవులు కట్టేసిన. దీనికి నారు మడి పోసుకోవడానికి అనేక రకాలుగా ఈ మడి అనమాట. ఇది పెద్ద పందిరి. ఈ పెద్ద పందిరి వచ్చేసి 30 గుంటలు. మొత్తానికైతే 1 ఎకరం పందిరి అనమాట. కూరగాయల పందిరి పెండియాల సిస్టమ్ ద్వారా వేసినది. ఈ స్టార్టింగ్ మనం ఫామ్ వేసినప్పుడే దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా వేయాలని అయితే ఒక వీడియో రూపంలో చేసిన. అటుపోతే చిన్న చేపల చెరువు గుంట ఉంటుంది. వాటర్ అన్ని బోర్ వాటర్ దాంట్లో పోస్తాయి. ఆ బోర్ వాటర్ నుంచి మళ్ళీ పొలానికి ఇన్ఫ్లో అవుట్ఫ్లో.
మళ్ళీ ఆ నీళ్ళే ఈ కూరగాయల పందిరి కానీ అటు కానీ. ఈ కూరగాయల పందిరి ఏంటంటే ఇప్పుడు వాటర్ తక్కువగా ఉండడం వల్ల అయితే పెట్టలే. ఇక డ్రిప్ దాని ద్వారా అక్కడ డ్రిప్ ఇది మందులు ఎక్కించుకోవడం ఇవన్నీ చేసుకోవడం దాని. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మన వాటర్ అయితే సమస్య ఉంది కాబట్టి ఈ వేసంగిలో అయితే ప్రస్తుతానికైతే కూరగాయలు అయితే పెట్టలే. నెక్స్ట్ ఇక మనకు ముంజాత అంటే రోహిణి కార్తీల ముందే ఈ పొలాలు అయిపోగానే మళ్ళీ ఆ దుక్కిని సిద్ధం చేసుకొని ఆ తర్వాత అయితే కూరగాయలు పెడతాం. ఇది మన చిన్న చేపల చెరువు, ఒక 4-5 గుంటలు అయితే ఉంటుంది. ఇక దీంట్లో నీళ్ళు బోర్లు ఇలా పోస్తే ఇలా నుంచి మళ్ళీ అవుట్ ఫ్లో అనమాట పొలాలకు అటు ఇటు పెట్టుకోవడానికి. ఈ పొలం కూడా పెట్టేది ఉండే, నీళ్ళు లేక ఈ పొలం ఆపేసిన అనమాట. ఏదేమైనా సరే వానాకాలం వాటర్ పెద్ద ఇబ్బంది ఉండదు, ఎందుకంటే అప్పుడప్పుడు వర్షాలు పడతాయి కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే పైప్ లైన్లు అనమాట. ఎక్కడికక్కడ పైప్ లైన్లు అటు నుంచి దాదాపు ఇక్కడ ఒక బాగానే బోర్లు వేసినా కూడా వాటర్ సదుపాయం అనేది అయితే ఇప్పుడు కొద్దిగా సెట్ అయింది. ఇంకా కొంచెం వాటర్ పడితే ఇంకా మంచి మంచిగా అయితే ఇక్కడ రిజల్ట్స్ అయితే రాబట్టుకోవచ్చు. ఈ మనం ఎప్పుడైనా పెద్ద వర్షం పడ్డప్పుడు ఇవన్నీ దాని కింద అనమాట, పనిముట్లు ట్రాక్టర్లు కావచ్చు, అనేక పనిముట్లు దాని కింద పెడతా. ఇవి మిత్రులారా మన ఫామ్ చుట్టూ ఏమేమి ఉన్నాయని అయితే తర్వాత మీకు ఆ ఎక్విప్మెంట్ ఒకటి, వీడియో ఒకటి, అలాగే స్టూడియో గురించి ఒక వీడియో, ఆ పందిరి గురించి ఒక వీడియో. తర్వాత మనకి ఇప్పుడిప్పుడే మన ఛానల్ అయితే డెవలప్మెంట్ అవుతుంది మిత్రులారా. మంచి మంచి వీడియోస్ అయితే మీకు చేస్తా. మెయిన్గా అయితే ఇది మన ఫామ్ అనమాట. ఎక్కడికక్కడ పైప్ లైన్లు, ఈ పొలం అచ్చు కట్టడం, ఈ ఫామ్ను మనకు ఒక డ్రీమ్ అనమాట. పొలం మధ్యలో ఒక చిన్న సదుపాయం ఉండాలి, ఇల్లు ఉండాలి అనేది అయితే ఒక డ్రీము. ఆ డ్రీమ్ కోసం అయితే ఒక 3 సంవత్సరాలు అయితే కష్టపడితే ఈ విధంగా అయితే ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా చేసుకుంటూ పోతూనే ఉంటే బడ్జెట్ పెరుగుతుంది కాబట్టి అయితే పూర్తిగా అయితే ఆపేసిన, ఇంతవరకు క్లోజ్ చేసేసిన. ఇది మన ఫామ్ అనమాట. ఇక మెయిన్గా నాకు క్వాలిఫికేషన్ వచ్చేసి ఎం ఫామ్ అయిపోయింది. నాకు మెయిన్గా 3 రకాలు అంటే ఇష్టం మిత్రులారా. ఫస్ట్ది మనకు వ్యవసాయం చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత రాజకీయాలు యువత రావాలనేది అయితే నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే యువత రాజకీయాల్లోకి వస్తే, చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే నలుగురికి మంచి మేలు అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే నాకు వీడియోస్ ఫస్ట్ నుంచి నాకు సోషల్ అవేర్నెస్ ఉన్నటువంటి, సోషల్ కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ ఫస్ట్ ఫేస్బుక్లో పెడుతున్నాను అనమాట. ఈ 3 సంవత్సరాల నుంచి ఈ యూట్యూబ్ ఛానల్లో పెట్టి నా యొక్క ఆలోచనలు నేనైతే ఏం చేయదలుచుకున్నానో, ఏం చెప్పదలుచుకున్నానో ఆ వీడియోస్ రూపంలో వ్యక్తపరుస్తాను అనమాట. ఈ 3 మెయిన్గా నా ద్వారా నలుగురికి మంచి జరిగేటట్టు, నా ద్వారా నలుగురికి సాయం చేసేటట్టు, నా ద్వారా ఒక మంచి మేలు సాయం చేసేటట్టు అయితే నా యొక్క ఆలోచనలు, నా వీడియోలైనా, నేను చేసేటువంటి పనులైనా అయితే ఉంటాయి మిత్రులారా. ఇది మన farm tour. ఇంకా మన ఛానల్ ముందు ముందు డెవలప్మెంట్ అవుతుంటే ఒక మంచి మంచి పాడ్కాస్ట్లు, ఇంటర్వ్యూలు, అలాగే మంచి మంచి వీడియోస్ అయితే ఏదైనా సరే నలుగురికి మంచి చేసేటువంటి మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలు అయితే చేస్తానైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను మిత్రులారా. అలాగే వ్యవసాయ పంటల్లో వచ్చేటువంటి తెగుళ్ళు, బెడదలు అవి నాకు తెలిసినటువంటివి, నేను అనుభవించినటువంటి ఒక రైతులకు ఉపయోగపడేటువంటి విధంగా, అలాగే సమాజంలో ఉన్నటువంటి సామాజిక సమస్యలు కావచ్చు, అనేక రకాలు ఏమేమి జరుగుతున్నాయి అవి కూడా మన వీడియోస్ ద్వారా చెప్పేటువంటి విధంగా మొత్తానికైతే మన ఛానల్ అయితే ఎంతో కొంతమందికి అయితే ఉపయోగపడుతుందని అయితే మనస్ఫూర్తిగా నమ్మకంతో విశ్వసిస్తున్న మిత్రులారా.